క్రిస్టియన్ పేట, 5వ లైన్, కావలి. Doctor Gottipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మాలేపాటి లోకేష్ నాయుడు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సాక్షి కట్టుకథనాలు నమ్మవద్దు. మమ్మల్ని ఎవరూ భయభ్రాంతులకు గురి చేయలేదు. ఓటీపీల కోసం ఎవరూ మా కుటుంబంపై కానీ నాపై కానీ ఒత్తిడి చేయలేదు. ప్రలోభాలకు గురి చేయలేదు. వాస్తవాలు తెలుసుకోకుండా సాక్షి పత్రిక హద్దులు మీరి మా కుటుంబంపై కట్టుకథనాలు రాస్తుంది. కుటుంబ సభ్యులను కోల్పోయిన బాధలో మేమున్నాం. అవాస్తవాలు రాసి బాధించవద్దని మీడియా ముఖంగా కోరుతున్నాం. అవాస్తవ ప్రచారాలకు తెరదించాలనే ఉద్దేశంతో పుట్టెడు దుఃఖాన్ని దిగమింగి మీడియా మిత్రులకు వాస్తవాలు తెలియజేస్తున్నామని మాలేపాటి లోకేష్ నాయుడు తెలియజేశారు. ఈ సందర్భంగా మా తండ్రైన మాలేపాటి సుబ్బానాయుడు సుబ్రహ్మణ్యం నాయుడుతో కలిసి 3 ఏళ్ల క్రితం బొచ్చి పంచాయతీలోని రేబాల వద్ద గల ఇసుకపాలెంలో భూములు కొన్నారు. సంబంధిత భూమిని అభివృద్ధి చేసేందుకు వేణుగోపాల్ రెడ్డి, నర్రా శ్రీధర్ ముందుకు వచ్చారు. సంబంధిత జీపే హక్కులను ఆనాడే 3 ఏళ్ల క్రితమే వారికి ఇవ్వడం జరిగింది. మా తండ్రి సుబ్బానాయుడు ఇసుకపాలెం భూముల గురించి మాతో పలుమార్లు చర్చించారు. మా తండ్రి గతంలో మాకు ఇచ్చి ఉన్న సూచనల మేరకే ఇప్పుడు మేము నడుచుకుంటున్నాం. జీపే హక్కులను మా తండ్రి సుబ్బానాయుడు డెవలపర్స్ వేణుగోపాల్ రెడ్డికి, నర్రా శ్రీధర్కి ఇచ్చి ఉన్నారు. ఈ విషయం పలు సందర్భాల్లో మాకు చెప్పి ఉన్నారు. డెవలపర్స్ వేణుగోపాల్ రెడ్డికి, నర్రా శ్రీధర్కి జీపే హక్కులు ఉన్నాయి. అందుకు అనుగుణంగానే ఓటీపీలు చెప్పాను. మా కుటుంబంపై ఎలాంటి ఒత్తిడి లేదు. ఇకపై మాపై కథనాలు వ్రాసేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని వ్రాయాలని కోరుతున్నామని మాలేపాటి లోకేష్ నాయుడు తెలియజేశారు.
మీడియా సోదరులందరికీ నా నమస్కారం. నేను మాలేపాటి లోకేష్, నా పేరు. మాలేపాటి సుబ్బానాయుడు వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి సాక్షి పేపర్లో సాక్షి న్యూస్ వాళ్ళు రాసినటువంటి దాని గురించి ఈరోజు మాట్లాడడానికి ఇక్కడ ఉన్నాను మీ ముందర. ఈరోజు వాళ్ళు రాసినటువంటి దాంట్లో మా డాడీ మాలెపాటి సుబ్బానాయుడు గారు అండ్ మా అంకుల్ పుట్ట సుబ్రహ్మణ్యుడు అంకుల్, మేము బుచ్చి పంచాయతీలోని
కొంచెం కింద ఫోన్ వస్తుంది. నాది
రేబాల్ దగ్గర ఇసుకపాలెం దగ్గర పొలం కొనింది వాస్తవం.
కేబుల్ తిప్పుతున్నాను, కేబుల్ తిప్పు, కేబుల్ ప్రేమ.
మా ఫాదరు పుట్ట సుబ్రహ్మణ్యుడు అంకులు వీళ్ళిద్దరు కలిసి కొన్నారు పొలం. ఆ పొలం కొనిన తర్వాత ఇది 3 సంవత్సరాల క్రితం మాట. ఇది 3 సంవత్సరాల క్రితం పొలం కొన్నారు.
ఒక్క నిమిషం రా.
ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు.
ఇచ్చిండు బ్రో నాది
ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకొక అతను నర్రా శ్రీధర్ నాయుడు అని, వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళు ఇంట్రెస్ట్గా తీసుకోవడం జరిగింది.
ఇచ్చింది.
ఆ పొలం తీసుకున్న తర్వాత మా ఫాదరు అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపే ఇవ్వడం జరిగింది. ఆ జీపే 3 సంవత్సరాల క్రితమే ఇచ్చారు. దాని తర్వాత రీసెంట్గా మా ఫాదర్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో, మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీపీ నన్ను అడిగింది వాస్తవమే. ఎందుకంటే వాళ్ళకి బిఫోర్గానే మనం జీపే ఇచ్చున్నాం, అంటే వాళ్ళకి హక్కు ఇచ్చాం. అది మా ఫాదర్ నాకు బిఫోర్గానే నాకు చెప్పారు, ఇట్లా మనం పలానా వాళ్ళకి జీపే ఇచ్చాము, వాళ్ళకి ల్యాండ్ ఇట్లా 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 ఇచ్చాము, బుచ్చి దగ్గర ఉన్న ఇసుకపల్లి ల్యాండ్ ఇట్లా చెప్పారు. సరే, ఆ రోజు వాళ్ళు నన్ను ఓటీపీ అడిగారు. వాస్తవంగా నేను ఆ ఓటీపీ వాళ్ళకి నా ఫోన్ నేనే తీసుకొని నేను చెప్పడం జరిగింది. అంతేగాని అక్కడ మమ్మల్ని ఎవరు ప్రలోభాలు పెట్టింది లేదు. ఎవరు వచ్చి మీరు ఓటీపీ చెప్పండి, అది చెప్పండి, ఇది ఇది భయభ్రాంతులకు గురి చేసింది ఎవరు లేరు. ఇవన్నీ అవాస్తవాలు. ఇది మన మీడియా సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఇదే, అంతకుమించి ఏం లేదు అక్కడ. ఇప్పుడు వాళ్ళు పేపర్లో రాసేటప్పుడు ఏది వాస్తవము ఏది అవాస్తవం తెలుసుకొని రాస్తే మంచిది.
తీసుకోండి అన్న. ఇప్పుడు వచ్చి మీరు రాండి అంటే ఎట్లా?
మేము ముందుగానే మా ఫాదరు, మా అన్న మాలేపాటి భానుచంద్రు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం. మేము మా కుటుంబం అంతా శోక సంద్రంలో ఉన్నాం. ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీడియా సోదరులందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువంటి న్యూస్ రాయొద్దు. ఏదన్నా ఉంటే వాస్తవాలు రాయండి. మేమున్న బాధల్లో మాకు ఇటువంటి బాధలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేయొద్దు దయచేసి. అందరికి నమస్కారం.
చూసుకునేది
ఓకే సార్. అంటే
అందరికీ నమస్కారం.
ఇంకేం చేయమంటావు? నా సెల్లు మరి ఇట్లా.
విధిలేని పరిస్థితుల్లో
నువ్వు పెట్టు పొద్దున్న కదిలి బా.
ఈ ఇంట్లో
ఎందుకు ఏంది ఎందుకు ఫ్రేమ్ వచ్చి అడుగుతాను.
ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాస్తవానికి మేము 30వ తారీఖు వరకు ఈ కార్యక్రమం వద్దనుకున్నా, సాక్షి లాంటి పనికిమాలిన మీడియా దుర్మార్గమైనటువంటి రాతలు రాస్తే దానికి ఇది సందర్భం కాదు, కర్మక్రతువులు కార్యక్రమం పూర్తయ్యాక స్పందించాలనేటువంటి దీంట్లో ఉన్నాం.
నిన్న.
చివరికి దాన్ని కూడా సమాధానం చెప్పుకోలేక మేము రాసిన వాస్తవాలకి ఏమీ సమాధానం చెప్పలేనటువంటి అని మళ్ళీ ఒక ప్రచారం మొదలుపెట్టారు. సరే, ఇంక ఇది తప్పదు అనేటువంటి ఆలోచనతో ఈరోజు వారు చెప్పినట్లుగా ఇది కరెక్ట్ కాదు, మనం చెప్పాల్సిందే, చావును కూడా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాతలతో రాజకీయం చేస్తున్నారనేటువంటిది ఆలోచనకు వచ్చి ఈరోజు ఆ కుటుంబ సభ్యులు ఎంతో దుఃఖంలో ఉన్న మీడియాకు వాస్తవాలు చెప్పాలని ఈరోజు అందరం ముందుకు వచ్చాం. సాక్షి పత్రికలో సుబ్బానాయుడు డెత్ బెడ్ మీద ఉంటే చనిపోయినటువంటి దాన్ని కూడా ప్రకటించకుండా ఆస్తుల బదలాయింపు కోసం ఒత్తిడి తీసుకొచ్చి ముఖ్య నేతలు వచ్చి రిజిస్ట్రేషన్లు మణిపాల్ హాస్పిటల్లో చేయించారు. 200 కోట్ల రూపాయల 40 ఆస్తులు బీదా రవిచంద్ర దుర్మార్గంగా భార్య పేరు, కోడల పేరు, తమ్ముళ్ళ పేర్లతో, ఆయన అనుమాయుల పేర్లతో ఆస్తులు బదలాయించుకున్నాడు. ముఖ్య నేతొచ్చి కూర్చొని ఒత్తిడి చేసి ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు కుటుంబ సభ్యుల మీద తీవ్రమైన ఒత్తిడి చేసి మళ్ళీ పదవి కూడా మీకే కొనసాగిస్తాం, ఈ ఆస్తులన్నీ మేము చెప్పినట్టు చేస్తే అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా? మీరు ఒక మనుషుల? సాక్షి మీడియా అనేక సందర్భాల్లో నా మీద, నా కుటుంబం మీద అనేక సందర్భాల్లో ఇష్టానుసారంగా రాతలు రాశారు.
నా భార్య మీద రాశారు, మా కుటుంబంలో అనేక మంది వ్యక్తుల మీద రాశారు. నా కుటుంబానికి మస్తాన్ రావు కుటుంబానికి గొడవలు ఉన్నాయని రాశారు. ఆఖరికి డైరెక్ట్గా ఇద్దరు కుటుంబ సభ్యుల పేర్లు పెట్టి వాళ్ళ కుటుంబంలో ఒకరికొకరికి ఆడవాళ్ళకు పట్టడం లేదని కూడా రాశారు. నేరుగా సాక్షి కార్యాలయానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మీకు దమ్ముంటే మీరు రాసే రాతల మీద రాండి అని చెప్పి సాక్షి కార్యాలయానికి పోయి నిలదీసి అడిగా నోటీసులు ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, 1000 ఎకరాల సాల్ట్ భూములు ఆక్రమించున్నాను, అదొక సపరేట్ రాజ్యం, బీదా రవిచంద్రన్ కాదని ఆ రాజ్యంలోకి ఎవరు అడుగుపెట్టే పరిస్థితి లేదని రాసి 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 అలసిపోయారు. ఒక్క ఎకరా ఉంటే నేను రాజకీయాలు వదులుకుంటా, నా యావత్ ఆస్తి ప్రభుత్వానికి రాసిస్తానని కలెక్టర్లకు ఎత్తుకొని పోయి ఇచ్చా. అయిపోయినాయి. 2014 నుంచి 24 దాకా ఎయిర్పోర్టు భూముల్లో రాసి రాసి బీదా రవిచంద్ర సుబ్బానాయుడు అడ్డం పెట్టి చేస్తున్నారని అలసిపోయారు. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇసుకపల్లిలో నా భూములన్నిటి మీద ఎంఆర్ఓలు, సర్వేయర్లు పదుల సంఖ్యలో వచ్చి సర్వేలు చేశారు. ఒక్క ఎకరా ఏమైనా తప్పు జరిగిందా చూపించగలిగారా అని.
దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు, రిజిస్టర్ తీసుకొచ్చి దొంగ సంతకాలు పెట్టించారు, తంబేపించారు, పేదవాళ్ళు ఇటు చేసినారు అటు చేసినారు, భయభ్రాంతం చేశారు. మేము పేదవాళ్ళం ఎప్పుడూ 30 సంవత్సరాల క్రితం కలుసుకున్నాం. ఈ రోజుకి మా మధ్యలో రకరకాల వాళ్ళు రకరకాలుగా వాక్కుంటూ ఉంటారు. రవిచంద్ర అట్ట ఇట్ట, మీకు అటు చేసినాడు ఇటు చేసినాడు, ఇవన్నీ మేము ఎప్పుడూ నమ్మం. మా మనసులో ఎప్పుడూ కలిసే ఉంటాయి. అదే ఈ చెత్తగాడి గురించి చెత్త మాటలుగా రాసి అనవసరంగా మాకు బురద చల్లారు, ఆయనకి అనవసరంగా బురద చల్లినారు. ఎంత దుర్మార్గం ఆ రకంగా రాయటం. దాంట్లో వాస్తవం ఏమైనా కొంచెం ఏమైనా ఉందా? 1% అన్న ఉందా వాస్తవం?
సెల్ ఫోన్ కొంచెం.
ఇప్పుడు 3 సంవత్సరాలు ఇప్పుడు ఈపీ చేసి వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి పూర్తిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది. దాన్ని ఈ రకంగా పాపం కొన్నోళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఏందిరా ఈ బాధ అని. ఇంత దుర్మార్గం మీడియాలు ఉంటే ఎట్టా, తప్పు కదా.
ఆ రోజు లోకేష్ గారు వచ్చారు హాస్పిటల్కి, వచ్చి చూసినాడు. దగ్గర దగ్గర అరగంట సేపు పైన కూర్చొని ఆ డాక్టర్ రూమ్లో కూర్చొని డాక్టర్లందరినీ పిలిపించి, మీకు ఏం కావాలో నేను చేస్తా, ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా, లేదు ఇండియాలో ఎక్కడ పంపించాలో నేను స్పెషల్ ఫ్లైట్లో పంపిస్తాను, ప్రతి టూ డేస్కి 2 అవర్స్కి నాకు రిపోర్ట్ కావాలి అంత గట్టిగా చెప్పి మాట్లాడేసిపోయాడు. ఈ ఎదవలు ఈ రకంగా సృష్టించానంటే నేను ఏం చెప్పాలా? మేమేదో వాస్తవంగా మేము కుళ్ళి సస్తా ఉన్నాం.
అయిపోయింది.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.